జనవరి 26న జరగనున్న భారత గణతంత్ర దినోత్సవ పరేడ్ కోసం టికెట్ అమ్మకాలు ప్రారంభమయ్యాయి. జనవరి 26న జరిగే రిపబ్లిక్ డే పరేడ్కు 100 రూపాయలు మరియు 20 రూపాయల ధరల టికెట్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే జనవరి 28న జరిగే బీటింగ్ రీట్రీట్ ఫుల్ డ్రెస్ రిహార్సల్కి 20 రూపాయల టికెట్, జనవరి 29న జరిగే బీటింగ్ రీట్రీట్ కార్యక్రమానికి 100 రూపాయల టికెట్ ధర నిర్ణయించారు. ఈ టికెట్లు జనవరి 5 నుంచి 14 వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి రోజంతా లేదా రోజువారీ కోటా పూర్తయ్యే వరకు విక్రయిస్తారు. టికెట్ను రక్షణ మంత్రిత్వ శాఖ అధికారిక పోర్టల్ అమర్థన్ www.amarthan.mod.gov.in ద్వారా ఆన్లైన్లో కొనుగోలు చేయొచ్చు. ఆన్లైన్ సౌకర్యం లేని వారు ఢిల్లీలోని సేవా భవన్ గేట్ నెంబర్ 5, శాస్త్రి భవన్ గేట్ నెంబర్ 3, జంతర్ మంతర్ parliament house reception, Rajiv Chowk మరియు కాశ్మీర్ గేట్ మెట్రో స్టేషన్ల వద్ద ఉన్న ఆఫ్లైన్ కౌంటర్లో కూడా టికెట్లు పొందవచ్చు. టికెట్ కొనుగోలు సమయంలో ఒరిజినల్ ఫోటో ఐడి తప్పనిసరిగా చూపించాలి. అదే ఐడిని పరేడ్ మరియు బీటింగ్ రీట్రీట్ కార్యక్రమాలకు ప్రవేశం సమయంలో కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Vande Mataram.